శిలా ఫలకాలు వేసి బోర్డులు పెడితే వైద్య కళాశాలలు కట్టినట్లేనా అని వైకాపా అధినేత జగన్ను హోంమంత్రి వంగలపూడి అనిత ప్రశ్నించారు. 17 వైద్య కళాశాలలను సకాలంలో పూర్తి చేయకుండా పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం చేశారని మండిపడ్డారు. మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో జగన్ పూర్తి చేయకుండా వదిలివేసిన మదనపల్లె, మార్కాపురం, బాపట్ల, పాలకొల్లు, నర్సీపట్నం, మచిలీపట్నం, ఏలూరు తదితర వైద్య కళాశాలల ప్రస్తుత పరిస్థితిపై రూపొందించిన వీడియోను ఆమె ప్రదర్శించారు. వాటి సందర్శనకు రావాలని సవాల్ విసిరారు.
నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఒక ఎంక్వైరీ చేసి వాళ్ళకు రిపోర్ట్ ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లోనే ఇక్కడ అడ్మిషన్స్ ఇవ్వడానికి అవ్వదు అని చెప్పి ఆ రోజు ఒక రిపోర్ట్ కూడా మన మొహాన్ని కొట్టారు. ఆ రోజు మన సంగతి చూసుకుంటే వాళ్ళు ఏం చెప్పారంటే 47% మాత్రమే ఇక్కడ వర్క్ లైన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా లేదు, 47%తో మేము చూపించి మేము ఇవ్వలేము, ఫ్యాకల్టీ లేరు, ప్రొఫెసర్స్ లేరు, అసోసియేట్ ప్రొఫెసర్స్ లేరు, ల్యాబులు లేవు, కనీసం ఒక లైబ్రరీ లేదు, క్లాస్ రూమ్ సరిగా లేవు, ఇన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లేని కారణంగా మేము అడ్మిషన్స్ ఇవ్వలేము అని చెప్పి చాలా క్లియర్గా నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు 2024 జూలై 24ని ఆ రోజు మనందరికీ కూడా ఒక పేపర్లో కూడా ఒక రిపోర్ట్ వచ్చింది, మనందరికీ కూడా ఒక సర్క్యులర్ వచ్చింది. అంటే మీరు లాస్ట్ 5 సంవత్సరాలు చేసిన పాపానికి కనీసం ఒక అడ్మిషన్ కూడా తీసుకొచ్చుకునే పొజిషన్ రాలేకుండా పోయింది. పైగా ఈ రోజు మా మీద ఏమి బురద చల్లుతారు, మేమేదో అడ్మిషన్స్ వెనక్కి పంపించాము అన్నట్టుగా పెడతారు. 2 నెలల కాలంలో కనుక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మీరు ఇస్తే డెఫినెట్ గా మేము అడ్మిషన్స్ ఇస్తాము అంటే is it possible? మీరు ఇప్పుడు చూసారండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏలూరు కాలేజ్ పరిస్థితి ఇలా ఉంది, ఈ స్ట్రక్చర్ ఇలా ఉంది. దీని 2 నెలల కాలంలో నువ్వు ఈ స్ట్రక్చర్ పూర్తి చేసుకొని, లేకపోతే దీనిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చుకొని, లెక్చరర్స్ ని, అసోసియేట్ ప్రొఫెసర్ ని, ప్రొఫెసర్స్ ని, ల్యాబ్ ని, లైబ్రరీని ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేయగలమా 2 మంత్స్ లో? అంటే 2 నెలల కాలంలో అది జరిగే పరిస్థితి కాదు. కాబట్టి ఆ రోజు మేము కూడా కాసేపు ఆగాల్సి వచ్చింది. దాన్ని ఏ రకంగా ప్రొజెక్ట్ చేశారండి? వచ్చిన మెడికల్ సీట్లు వెనక్కి పంపించేశారు. అంటే మీకు బుర్రుండి మాట్లాడుతున్నారు, బుర్ర లేకుండా మాట్లాడుతున్నారు.